పెద్దవాళ్ళ బ్లౌజ్కి నెక్ చిన్నది ఉంటుంది, దానికి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి. Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజ్ ఏమో పెద్దవాళ్ళదండి. అంటే అప్పుడు వాళ్ళు చాలా చిన్న నెక్లు వేసుకుంటారు కదా, ఆ నెక్ వేసుకున్నప్పుడు మనము షోల్డర్ అనేది ఎంత పెట్టుకోవాలి, ఎంత పెట్టుకుంటే వాళ్ళకి సరిపోతుంది, ఫ్రీగా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. నడుము కొలుచుకునేటప్పుడు మనము పూర్తిగా ఇలా కుట్లుతో కూడా కలిపి కొలుచుకొని ఇలా ఫస్ట్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనకు వెనక డాట్లు కూడా కావాలి కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకున్నామంటే మనకు పైన కింద ఒకే విధంగా వస్తుంది. దీన్ని కరెక్ట్గా సమానంగా ఒకటి డ్రా చేసుకొని కుట్లు లెగ్ కూడా ఒకటి డ్రా చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మామూలుగా అయితే కొంతమందికి నడుము చిన్నది ఉంటుంది, అలాంటి వాళ్ళకి పైన కింద తేడా వస్తుందండి. ఇది ఆరు రెండు ఉందండి షోల్డరు. చంకకి డౌన్ కూడా ఆరు ఇంచులు పెట్టుకుందాము. పెట్టేసుకొని ఇప్పుడు కరెక్ట్గా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత మామూలుగా అయితే మనము ఒక ఇంచి ఒకటి కాలు ఇంచి దగ్గరే మనము రౌండ్ అనేది తీసుకుంటాము. ఇది ఇప్పుడు రెండున్నర ఇంచులు ఉందండి. అందుకే మనము పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి ఇక్కడికి పెట్టుకున్న మధ్యలో మనం ఫస్టే డ్రా చేసుకున్నాం కాబట్టి దానికి రౌండ్ ఇలా వేసాము. ఇలా వేసినప్పుడు వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి. నెక్ అనేది చూడండి ఎంత చిన్నది ఉందో. నెక్ దగ్గరేమో రెండు రెండు పాయింట్ రెండు ఇంచులు పెట్టాను, కింద రెండున్నర పెట్టి చిన్న నెక్ అండి. దానికి ఇప్పుడు రౌండ్గా డ్రా చేసుకోవాలి. నెక్ చిన్నదైనప్పుడు ఆమ్ రౌండ్ అనేది మనకు కొంచెం పైకి ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నప్పుడే మనకు వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ అవుతుందండి, లేకుంటే భుజాలు అనేటివి జారిపోతాయి. మొత్తం కట్ చేసేసుకుందాము. చూడండి ఎంత పైకి ఇలా క్రాస్గా వస్తుంది. అదే మన బ్లౌజులు అయితే నెక్ పెద్దది పెట్టుకుంటాం కాబట్టి ఒకటి ఒకటి కాలు ఇంచి దగ్గర రౌండ్ చేసుకొని కట్ చేసేసుకుంటాము. హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్కి ఇలా ఒక మడత ఇంకొక మడత వేసేస్తే సరిపోతుంది. ఒక రెండు ఇంచుల దగ్గర ఒక లైన్ డ్రా చేసుకొని ఒకటిన్నర ఇంచు దగ్గర నుంచి రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. అంటే మనం మడత ఎంతైతే పెట్టుకుంటామో దాన్ని బట్టి ఒకటిన్నర రెండా అనేది చూసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ తీసుకొని పొడవు చూసుకోవాలండి. పొడవు చూసుకొని అక్కడ కూడా కరెక్ట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది సరిపోతుందండి. పైన కూడా కుట్లు లేకి ఇలా డ్రా చేసుకున్నామంటే మనం ఎక్కువలు తక్కువలు పెట్టుకోకుండా మనం ఎలాగైతే ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీని లూజ్ అనేది ఎలా చూడాలో చూద్దాము. కరెక్ట్గా పట్టేసుకొని షోల్డర్ దగ్గర మూడు ఇంచులు వచ్చిందండి. మూడు ఇంచుల దగ్గర నుంచి ఇలా సమానంగా పట్టుకున్నామంటే హ్యాండ్ లూజ్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. డౌన్ అనేది మూడు ఇంచులు ఉంది కాబట్టి కరెక్ట్గా మూడు ఇంచులు పెట్టేసుకొని కింద మనం ఎలా కరెక్ట్గా డ్రా చేసుకున్నామో అక్కడి నుంచి పెట్టుకోవాలి. ఇది కూడా ఒకటిన్నర ఒకటి ముక్కాలు ఇంచులు ఇలా పెట్టి ఇక్కడి నుంచి క్రాస్గా అక్కడికి డ్రా చేసేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ కింద లూజ్ ఎంత ఉందో ఒకసారి మనము బ్యాక్ పార్ట్ తీసుకొని కరెక్ట్గా వచ్చిందా, సరిపోతుందా, లేకుంటే పీస్ పడుతుందని ఇలా ఫస్ట్ చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కడికైతే మనము అక్కడ బ్యాక్ పార్ట్కి లూజ్ పెట్టామో, హ్యాండ్కి లూజ్ పెట్టామో కరెక్ట్గా వచ్చింది. మనకు హ్యాండ్స్కి పీస్ పడేటట్టుగా ఉంటే తెలిసిపోతుందండి. ఇది మనకు ఫస్ట్ హ్యాండ్ కింద లూజ్ ఎంత ఉందో చూసుకొని దానికంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టి ఇలా డ్రా చేసుకోవాలి. అంతేనండి, హ్యాండ్ ఈజీగా అయిపోయింది. ఈ ఇలా కట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. హ్యాండ్ అనేది బాగుంటుంది చూసేదానికి. హ్యాండ్కి ఇలా క్రాస్గా లోత్ అనేది తీసుకోవాలి. నేనైతే కుట్టేటప్పుడే తీసుకుంటానండి, మీకు చూపించాలని ఇప్పుడు కట్ చేస్తున్నాను. మనం కుట్టేటప్పుడు కట్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా బ్లౌజు హెచ్చులు తగ్గులు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ వేసి ఇలా వేసుకున్నామంటే ఈ సైడ్ పీస్ అంతా మనకి నడుం పీస్కి సరిపోతుందండి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు నెక్ అనేది ఫ్రంట్ పార్ట్కి ఎలా వచ్చిందో ఫస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ కొంచెం వదిలేసి అక్కడి నుంచి ఇలా చూసుకున్నామంటే బ్యాక్ పార్ట్కి నెక్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్కి కూడా అదేలాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనము ఇలా కొంచెం పైకి ఎత్తేసి అలాగే కట్ చేసామంటే బ్యాక్ పార్ట్ కట్ అవుతుంది. కట్ చేసి సమానంగా ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేసేసుకోవాలి. అదే షేప్లో మనం మొత్తం కట్ చేసేసుకున్నామంటే తర్వాత మనము క్రాస్ బెల్ట్ డౌన్ అనేది ఎలా తీసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ సమానంగా కట్ చేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మొత్తం ఇప్పుడు అలా కట్ చేసేసుకున్నాం కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ అనేది పక్కకు తీసేసి మనం ఇప్పుడు ఎంత మనం పెట్టుకోవాలో చూద్దాము.
ఫస్ట్ మనము ఫస్ట్ డాట్ దగ్గర నుంచి ఉక్స్ ఉక్సులు పట్టీ దగ్గర ఎలా వచ్చిందో ఫస్ట్ చూసుకొని డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ దాకా డౌన్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. పైన మనము కుట్లు లేక వదిలేసి, ఇది స్ట్రైట్ కట్ కాబట్టి ఇలా చూసుకుంటామండి. మామూలుగా అయితే క్రాస్ కటింగ్ అయితే పైనుంచే చూసుకోవాలి. పెట్టేసిన తర్వాత నెక్ దగ్గర నుంచి పైన కొంచెము కుట్లు లేక వదిలేసి క్రాస్ బెల్ట్ దగ్గర కూడా కొంచెం కిందికి పెట్టేసి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. సైడ్ కూడా మనకు క్రాస్ అనేది తీస్తాము, అది కొద్దిగా వదిలేసి కుట్ల లేక వదిలేసి ఇప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ దగ్గర ఇలా పెట్టేసి మనము షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ డౌన్ పెట్టుకున్నాం కదా, అది చాలా చిన్నదిగా ఉందండి, అది వాళ్ళకి సరిపోదు. కొంచెం కిందికి ఉంటే ఫ్రీగా ఉంటుందని నేను ఒక ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను. అది పదకొండున్నర ఇంచులే ఉందండి, అంత చిన్నది ఎవరికైనా సరిపోదు. పన్నెండు పన్నెండు నుంచి పదమూడు ఇంచుల మధ్యలో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుందండి. దానికని ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. కరెక్ట్గా డ్రా చేసేసుకొని ఇప్పుడు కట్ చేసేసేయాలా, అంతేనండి. ఇప్పుడు హ్యాండ్కి చంక రౌండ్ తీయాలి కాబట్టి మనం ఫ్రంట్ రౌండ్ తీసుకుంటాము, హ్యాండ్కి రౌండ్ తీసుకుంటాము. అది మొత్తం ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలా వేసుకున్నప్పుడు మనకు ఎక్కడైనా ఎక్కువలు తక్కువలు వచ్చాయంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు. క్రాస్ బెల్ట్ ఏమో నాలుగు ఇంచులు, ఆ సైడ్ ఏమో మూడున్నర ఇంచులు ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. క్రాస్ బెల్ట్కి ఈ సైడ్ పీస్ వస్తుంది. మనము నడుంకి నడుం పీస్ కూడా కొంచెం వదిలేసి కట్ చేసుకున్నాం కదా, ఆ సైడ్ పీస్ అంతా నడుం పీస్ వస్తుంది. ఇదేమో మనకి క్రాస్ బెల్ట్కి వస్తుంది.
అందాసుగా పది ఇంచులు పెట్టి చూపిస్తున్నాను. అంతేనండి, ఇలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.